హలో అండి, welcome back to Jireh Vlogs. నేను ఎండు చేపలు బూందీ పులుసు చేశాను అండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది.
ఎండు చేపలు అయితే నేను కడిగి పెట్టేసుకున్నాను నీట్గా. వీటిని ఎండ ఇవి కడి చేపలు అన్నమాట. ఇవి ఇవి చావడాల సావడాల నాకు కూడా పేరు కరెక్ట్ తెలియదు. ఇవి అన్నమాట. టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, కట్ చేసి ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇందులో ఎగ్స్ అనేవి యాడ్ చేస్తున్నా. ఎగ్స్ అనేవి మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కొంచెం మెంతి పొడి వేస్తున్నాను, కొంచెం జీలకర్ర పొడి, ఆనియన్స్ వేసేస్తా. చాలా ఈజీ కర్రీ, బాగుంటుంది పులుసు పెట్టుకుంటే. ఈ చేపలు పులుసు పెట్టుకుంటేనే బాగుంటుంది. అయితే ఇందులో ఈ కర్రీలో మనం ఎండు చేపలు బూందీ కర్రీ కాబట్టి అయితే బూందీ అనేది నేను ఎక్కువ తీసుకోలేదు. ఒక స్పూన్ ఒక స్పూన్ అంటే కర్రీ కూర చేసుకునే గరిటె ఉంటుంది కదా, ఆ ఒక గరిటె తీసుకున్నాను. అందుకని మళ్ళీ ఇవి ఎక్కువ వేసేసినా కూడా పులుసును మొత్తం ఇవి అబ్జర్వ్ చేసేస్తాయి, పులుసు అనేది ఉండదు. సో కొంచెంగానే వేసుకోవాలి. ఒకవేళ మనం బూందీ కర్రీ ఓన్లీ వండితే కనుక దీన్ని ఎక్కువ మనం తీసుకోవచ్చు. ఇందులో ఎండు చేపలు వేసి పులుసు వేస్తున్నాను కాబట్టి నేను ముందుగానే చింతపండు పలుపు తీసి పెట్టేసుకున్నాను. ఇది వేస్తున్నాం కాబట్టి పులుసుని మొత్తం ఇది అబ్జర్వ్ చేసేస్తుంది. ఇవి ఏం చేయాలంటే ఇవి మనం ముందుగా వేసుకోకూడదు, లాస్ట్లోనే ఇవి వేసుకోవాలన్నమాట. ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. వేగిన తర్వాత మనం ఎండు చేపలు వేసుకోవాలి ఆనియన్స్లో. అవి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, ఆ స్మెల్ అంతా పోతుంది అన్నమాట. టమాటో అది యాడ్ చేయట్లేదు నేను, ఓన్లీ ఎండు చేపలు పులుసు. ఇది ఒక రకమైనది అనమాట. టమాటో వేస్తే ఆ టేస్ట్ అనేది అది వేరే ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు మనం. ఆనియన్స్ అయితే వేగాయండి. ఇప్పుడు నేను ఎండు చేపలు వేసేస్తే వీటిని వేయిస్తాను. వీటిని వేడి నీళ్ళలో నానబెట్టి వేడి నీటిలో బాగా కడిగాను. వేడి నీటిలో వేస్తేనే దీని ఉన్నదంతా పోతుంది. మీరు చన్నీళ్ళలో వేసి ఎంతసేపు నానబెట్టినా కూడా అంత అవ్వదు. వేడి నీటిలో అయితే ఫాస్ట్గా అది నానుతాయి ఆ చేపలు, దాన్ని మనం క్లీన్ ఈజీగా చేసుకోవచ్చు. ఆల్రెడీ స్టార్టింగ్ నేను ఎగ్స్ వేయించే ముందే నేను పసుపు వేసా, అందుకే పసుపు వేయట్లేదు, ఆ పసుపు సరిపోతుంది. ఇవి ఎండు చేపలు అయితే ఫ్రై అయ్యాయండి. నేను ఎక్కువ మిక్స్ చేయట్లేదు, మళ్ళీ ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు నేను కారం ఎంత సరిపోతుందో అది వేస్తాను. One and half teaspoon వేసాను కారం, ఒక టీ స్పూన్ వేసా. ఓకే, సో ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసేసి అప్పుడు ఈజీగా కలుపుకోవచ్చు. చింతపండుది ఏదైతే పలుపు తీసి పెట్టానో అది వేసేసాను.
ఎగ్స్ కూడా వేస్తున్నా. ఇది మీ ఇష్టం, ఎగ్స్ వేసుకోండి వేసుకోకపోండి. ఎండు చేపలు ఎండు చేపలు గుడ్లు అంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఇది ఒక ఒక ఎయిట్ మినిట్స్ వరకు కూడా, ఒక టెన్ మినిట్స్ దగ్గరలో ఉడికే వరకు కూడా ఉంచి తర్వాత లాస్ట్ అయిపోయే ముందు నేను బూందీ యాడ్ చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. నేను ఇప్పుడు ఏదైతే బూందీ పెట్టుకున్నానో అది వేసేస్తాను. ఈ బూందీ ఆ వాటర్ని అంతా అబ్జర్వ్ చేసి ఇవి ఇంకా లావుగా అవుతాయి అన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుతాను, ఉంచి ఇంకా ఆపేస్తాను. కర్రీ అయితే అయిపోయిందండి. అంటే చిక్కబడిపోయింది అన్నమాట. చూసారా, చిక్కగా అయిపోయింది. కొత్తిమీర వేస్తే ఇంకా ఎక్కువసేపు ఉంచామంటే ఇంకా లాగేస్తుంది, వాటర్ ఉండదు ఇంకా. సో ఇది సరిపోతుంది. చెప్పా కదా బూందీ లాగేస్తుందని, బాగుంటుంది. ఇప్పుడు ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎండు చేప బూందీ కర్రీ రెడీ అయిపోయిందండి.
Thanks for watching. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe, like and share. Thank you.